Cambodia లీడర్తో మాట్లాడిన ఒకే ఒక్క ఫోన్ కాల్ థాయిలాండ్ ప్రధాని పేటోంగ్టర్న్ షినవత్రాను ఇరుక్కున పడేసింది. దేశ సరిహద్దు విషయాలు పొరుగు దేశ నాయకులతో మాట్లాడి ఆమె రాజ్యాంగ నియమాలను ఉల్లంఘించారంటూ సెనేటర్స్ వేసిన పిటిషన్పై కోర్టు విచారించింది. ఆమెను ప్రధాని పదవి నుంచి సస్పెండ్ చేసింది. తుది తీర్పు వచ్చేదాకా ఈ సస్పెన్షన్ కొనసాగుతుందని, అప్పటి వరకు ప్రధాని విధులకు దూరంగా ఉండాలంటూ స్పష్టం చేసింది న్యాయస్థానం. కంబోడియా, థాయిలాండ్ దేశాల మధ్య కొద్ది రోజులుగా ఉద్రిక్తతలు నెలకొన్నాయి. నెల రోజుల కింద ఇరు దేశాల సైనికుల మధ్య ఘర్షణ జరగ్గా కంబోడియా సైనికుడు చనిపోయాడు. ఈ నేపథ్యంలో ఉద్రిక్తతలు తగ్గించుకునేందుకు థాయ్ ప్రధాని షినవత్రా కంబోడియా మాజీ సీఎంతో ఫోన్లో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన్ను అంకుల్ అని సంబోధిస్తూ షినవత్రా దేశ పరిస్థితులపై చర్చించారు. థాయ్ సైన్యంలోని ఉన్నతాధికారి ఒకరు తనకు ప్రత్యర్థిగా మారారంటూ పేర్కొన్నారు. ఈ ఫోన్ కాల్ సంభాషణ లీక్ కావడంతో దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. సొంత పార్టీ నేతల నుంచి కూడా వ్యతిరేకత వచ్చింది. షినవత్రా సంకీర్ణ ప్రభుత్వం నుంచి ఓ పార్టీ వైదొలిగింది. షినవత్రాపై కొందరు సెనేటర్లు కూడా కోర్టెక్కారు. ఈ కేసును విచారించిన రాజ్యాంగ న్యాయస్థానం షినవత్రాను సస్పెండ్ చేసింది. అయితే కోర్టు తీర్పును మాత్రం పాటిస్తానని షినవత్రా పేర్కొన్నారు.